ఇప్పుడు ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో జబర్దస్త్లో పనిచేసే ఒక యాక్ట్రెస్ రీతూ చౌదరి, ఆమె పేరు గట్టిగానే మారిమోగిపోతుంది. తాజాగా ఓ స్కామ్లో ఆమె ఇరుక్కోవడం జరిగింది. ఆమెను బాగా హైలైట్ చేస్తున్నారు. ఏకంగా ఏడు వందల కోట్ల ల్యాండ్ స్కామ్లో ఆమె అడ్డంగా బుక్ అయినట్లు మన పచ్చ మీడియాలో అయితే గట్టిగానే ఊదరగొడుతున్నారు, మామూలు గుడి కాదు. నిన్న మన వంశీ గారికి, టాల్కం పౌడర్ వంశీ గారికి ఇంటర్వ్యూ కూడా ఇచ్చినట్టుగా ఉంది. దానికి సంబంధించి కూడా ఆమె అన్ని డీటెయిల్స్ కూడా ఇచ్చింది. ఆమె ద్వారా ఎలాగైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పేర్లు రప్పించాలని చెప్పేసి ఆ టాల్కం పౌడర్ అయితే గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నాడు, గట్టిగా చేస్తున్నాడు. కానీ ఆమె మాత్రం ఎక్కడా కానీ ఒక పేరు కూడా బయట ఒక పేరు కూడా చెప్పలేదు. ఎందుకంటే రాజకీయాలకు ఆమెకి ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి చాలా విషయాలు కూడా ఆమె చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏపీకి సంబంధించినటువంటి ల్యాండ్ మాఫియాలో రీతూ చౌదరి పేరు బయటకు వచ్చిందనే టాక్ అయితే గట్టిగా వినపడుతుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి సోదరుడు వైఎస్ సునీల్, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పిఏ నాగేశ్వర రెడ్డి పేర్లు కూడా బయటకు రప్పించాలని చెప్పేసి ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ అక్కడ ఏం మ్యాటర్ అయితే ఏం లేదు. ఇందులో నటి రీతూ చౌదరి, ఆమె మాజీ భర్త చీమకుర్తి శ్రీకాంత్ మీద కూడా ఆరోపణలు అయితే గట్టిగా వచ్చాయి. పచ్చ మీడియాలో అయితే గట్టిగా చూపించారు, పచ్చ మీడియాలో చూపించారు, ఇంకెక్కడ చూపించలే. శ్రీకాంత్కి రీతూ చౌదరి రెండో భార్య అని చెప్పేసి తెలుస్తుంది. ఏడు వందల కోట్ల ల్యాండ్ స్కామ్ మీద శ్రీకాంత్ కూడా స్పందించాడు. తనపై వస్తున్న ఆరోపణలో వాస్తవం లేదని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇదే సమయంలో రీతూ చౌదరి పేరు మీద ఉన్నటువంటి ఆస్తులన్నీ పూర్తిగా నాకు చెందినవే అనేసి ఆ చీమకుర్తి శ్రీకాంత్ అంటే ఆ రీతూ చౌదరి మాజీ భర్త అతను చెప్పడం కూడా జరిగింది. మేము సంపాదించుకున్నవి అవన్నీ కూడా, కాబట్టి అవన్నీ కూడా నా ఆస్తులే, అలాగే నేను ఎవరికీ బినామీని కాదు అని చెప్పేసి కూడా శ్రీకాంత్ చాలా స్పష్టంగా చెప్పాడు. ఎందుకంటే పచ్చ మీడియాలో చూపించినట్టు శ్రీకాంత్ జగన్మోహన్ రెడ్డి గారి సోదరులకి దోస్తు, అదేవిధంగా పిఏ నా నాగేశ్వరరావుకి ఇంకేదేదో లింకులు పెట్టి రాశారు కదా, అవన్నీ కూడా తప్పుడు ఆరోపణలు అని చెప్పేసి శ్రీకాంత్ చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. తనపై వస్తున్నటువంటి ఆరోపణలు అన్నీ కూడా అవాస్తవం అని చెప్పేసి చాలా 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 స్పష్టంగా చెప్పాడు. దీని మీద నిన్న రీతూ చౌదరి కూడా చాలా స్పష్టంగా ఆమె మీద వచ్చినటువంటి పుకార్ల మీద ఆమె స్పందించడం కూడా జరిగింది. మా టాల్కం పౌడర్ వంశీ గారి ఇంటర్వ్యూలో ఆమె ల్యాండ్ స్కామ్ మీద కొన్ని కీలక విషయాలు కూడా వెల్లడించింది. ఆమె ఏమంటుందంటే, తనకు శ్రీకాంత్కి ఎలాంటి సంబంధం లేదు, ఒక సంవత్సరం క్రితమే అతనితో విడిపోయాము, గతంలో తాము కలిసి ఉన్న సమయంలో సంతకం పెట్టమంటే పెట్టానని చెప్పేసి రీతూ చౌదరి చెప్పడం జరిగింది. శ్రీకాంత్ తాను గోవా పార్టీకి వెళ్ళలేదు, రీతూ చౌదరి చాలా స్పష్టంగా ఇచ్చింది. ఎందుకంటే పచ్చ మీడియాలో చూపించారు కదా, శ్రీకాంత్ రీతూ చౌదరి గోవాకి వెళ్ళింది, అది ఇది అమ్మో నా స్వామిని గట్టి ఎరగదీశారులే, అదంతా కూడా రాంగ్ ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి మన టాల్కం పౌడర్ వంశీ గారికి చాలా స్పష్టంగా చెప్పింది. మీరు గతంలో రాసినటువంటి వార్తలన్నీ కూడా అబద్ధాలు, వాటిని అంతా కూడా ఆపితే చాలా బాగుంటుంది, ఆ పాత వీడియోస్ అన్ని కూడా డిలీట్ చేయండి అని చెప్పేసి కూడా ఆమె రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా శ్రీకాంత్ సినిమా ఆర్టిస్టు చాలామంది కాంటాక్ట్లో ఉన్నారు, అయితే వాళ్ళ వాళ్ళ యొక్క పేర్లను మాత్రం మీరు ఎందుకు వెల్లడించలేదు అని చెప్పేసి టాల్కం పౌడర్ని కూడా ప్రశ్నించింది ఆమె. అదేవిధంగా రీతూ చౌదరి కూడా చెప్పలేదు, అతని ద్వారా చెప్పించలేదు, ఈమె కూడా చెప్పలేదు. చాలామంది కాంటాక్ట్లో ఉన్నారు కానీ వాళ్ళ పేర్లు చెప్పడానికి రీతూ చౌదరి అంతగా ఇష్టపడలేదు. అదేవిధంగా ఈ స్కామ్లో తనకేం సంబంధం లేదు, తాను అమాయకురాలని చెప్పేసి చెప్తూ కేవలం తన అకౌంట్లో జమ అయినటువంటి నాలుగు కోట్ల గురించి మాత్రమే ఈ కేసులో ప్రస్తావన వచ్చిందని చెప్పేసి ఆమె చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా తన మాజీ భర్త శ్రీకాంత్ సంతకాలు చేయమంటే చేశాను, నా అకౌంట్స్కి నా తన అకౌంట్స్ని కూడా ఏసీబీ అధికారులు కూడా సీజ్ చేసినట్టు కూడా రీతూ చౌ రీతూ చౌదరి చెప్పడం జరిగింది. అదేవిధంగా తాను ఏసీబీ విచారణకు హాజరయ్యాను, తాము పెళ్లి చేసుకున్న మాట వాస్తవమే, కానీ పెళ్ళైన కొద్ది రోజులకే ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు కూడా వచ్చాయి. సో శ్రీకాంత్ విడాకులు కూడా తీసుకుని ఏడాది పైగానే అవుతుంది అని చెప్పేసి ఆ పచ్చ మీడియాలో కూర్చొని ఆమె చెప్పడం జరిగింది. ఇదే విషయాన్ని ఏసీబీ అధికారులు కూడా చెప్పినట్టు రీతూ చౌదరి ఆ ఇంటర్వ్యూలో చాలా స్పష్టంగా చెప్పింది. ఇప్పటికైనా సరే ఈ టాల్కం పౌడర్, అదేవిధంగా పచ్చ మీడియా గతంలో రాసినటువంటి వార్తలు కానీ, గతంలో చూపించినటువంటి వీడియోస్ కానీ అవన్నీ కూడా ఆపేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి సోదరుడు అయినటువంటి అతనికి అతనికి శ్రీకాంత్ రెడ్డి దోస్త్ అని చెప్పేసి అబ్బో నా స్వామి కట్టే కత్తలు కత్తలు రాశారు, మామూలు కూడా కాదు, పెద్ద పెద్ద టైటిల్ రాశారు. ఇంకా వాళ్ళు దాని మీదనే ఇంకా డిబేట్లు కూడా మామూలు డిబేట్లు కూడా కాదు. ఎందుకంటే పచ్చ మీడియాకి కుక్క బిస్కెట్లు దొరికినట్టు వాళ్ళు ఏ విధంగా చూపిస్తారో మనకందరికీ కూడా తెలిసిందే కదా. ఆ విధంగా చూపించి ఏదో గబ్బు లేపాలని చెప్పేసి ట్రై చేశారు కానీ ఎక్కడ కానీ ఒక ఒక పాయింట్ కూడా దొరకలే పాపం వాళ్ళకి. సో మన టాల్కం పౌడర్ కూడా షాక్ అయిపోయి ఉంటాడు, ఏంద్రా ఎలాగైనా సరే వైఎస్ సునీల్ని అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పిఏ నాగేశ్వరిని ఇద్దరిని కూడా ఇరికిద్దామని చెప్పేసి ప్రయత్నాలు చేస్తుంటే ఈ అమ్మాయి ఏంద్రా వాళ్ళకెవరు కూడా నాకు సంబంధం లేదు, వాళ్ళు ఎవరో నాకు తెలియదు అని చెప్పేసి మాట్లాడుతుందని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పాడు. పాపం టాల్కం పౌడర్ వంశీ అయితే షాక్ అయినట్టుగా తెలుస్తుంది.